Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం ఒకటి నాలుగు వందల యాభై గజాల ప్లాటు గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. ఇది చాలా twenty twenty five years back venture. అయితే ఈ వెంచర్లో మనకు ఒక మూడు ప్లాట్లు పక్క పక్కనే ఉన్నాయి. నూట యాభై గజాల ప్లాట్లు అయితే పక్క పక్కనే ఉన్నాయి. అయితే ఈ ప్లాట్లకి మనకు ఎంట్రన్స్ అయితే మనం చూడొచ్చు, అక్కడ హైవే కనబడుతుంది, బెంగళూరు హైవే. జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో మనం లోపలికి వచ్చాము. ఆ హైవే మీద నుంచి త్రీ కిలోమీటర్స్ వెళ్తే మనకు జడ్చర్ల బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత త్రీ కిలోమీటర్స్ వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇది ఇక్కడి నుంచి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అట్లనే హైదరాబాద్కి మనకు ఎనభై కిలోమీటర్లు తొంభై కిలోమీటర్లు వస్తుంది. ఎయిర్పోర్ట్కి అయితే యాభై కిలోమీటర్లు వస్తుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇక్కడ మనకు మూడు ప్లాట్లు అనేటివి మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ ఇక్కడ ఈ స్టోన్ దగ్గర నుంచి చూసుకుంటే ఇక్కడ మొత్తం ఎయిట్, ఇక్కడ వన్ టూ త్రీ పక్కన ఈ మూడు ఏదైతే వైట్ పెయింట్ వేసి ఉందో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం ఈ మూడు ప్లాట్లు ఏదైతే నాలుగు వందల యాభై గజాలు మనకు ఇరవై రెండు పాయింట్ ఐదు ఇరవై రెండు పాయింట్ ఐదు అరవై సైజులో మూడు ప్లాట్లు ఉన్నాయి కాబట్టి మనకు రోడ్డు ఫేసింగ్ వచ్చేసి మనకు దగ్గర దగ్గర అరవై ఆరు ఉంటుంది, పొడవు వచ్చి అరవై ఉంటుంది. సో అరవై సిక్స్టీ సిక్స్ బై సిక్స్టీ మంచి సైజ్ అనమాట. ఏదైనా చిన్న farm House కట్టుకోవచ్చు. ఇక్కడ పక్కనే ఇక్కడ విలేజ్ కూడా రాబోతున్నాయి, మూడు మూడు విలేజ్లు అయితే ఇక్కడికి రాబోతున్నాయి. దగ్గర దగ్గర వెయ్యి ఇల్లు అనమాట. సో farm House కట్టుకోవడానికి లేదా ఇన్వెస్ట్మెంట్ కు చాలా మంచిగా నాలుగు వందల యాభై గజాలు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ మంచి రేట్ వస్తుంది ఫ్యూచర్ లో ఫ్రెండ్స్. సో వివరాల కోసం నాకు కాల్ చేయండి. Thank you.